ఉత్తరం చూద్దామండి. లక్ష్మీప్రియ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు.
నారసింహ సింహాచలేశ శ్రీ విష్ణు రూపా వైశాఖవాస.
నృసింహ జయంతి నాడు స్వామివారికి ఏ ఏ పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి?
పరమాత్మకు నివేదన మనకేది ఇష్టమో అవి చేయాలి. ఆయనకు నాకు ఫలానా కావాలని ఏ కోరిక ఆయనకున్నా ఆయన ఏమైనా తింటాడా? ఆయనకి ఏ ఇష్టము లేదు, మన ఇష్టమే ఆయన ఇష్టం. మనం వేటిని బాగా ఇష్టపడతామో అవి స్వామికి. యత్వత్ప్రియం తదిహ సర్వ నివేదయోగ్యం అంటుంది పురాణం. భక్తులకు ఏది ఇష్టమో దాన్ని ఆరింపు చేస్తారు. నాకు లడ్డూలు ఇష్టం, లడ్డూలు ఆరింపు చేస్తాం. అయ్యా మాకు పానకం తెచ్చారు, తప్పకుండా చేయాలి. ఇష్టమున్నా లేకున్నా నరసింహుడు ఉగ్రం కదా, ఉగ్రం వీరం అంటాం.
అవును.
ఆ ఉగ్ర శాంతికి పానకం తప్పకుండా చేయాలి. బెల్లం తర్వాత నీరు. పానకం అంటే నీళ్లు బెల్లమే కాదు, అందులో వేలకులు యాలకులు వేయాలి, లవంగాల పొడి వేయాలి, జాజికాయ పొడి, జాపత్రి పొడి, ఇవన్నీ ఉంటాయి.
మిరి
దాల్చిన చెక్క అంటాం. ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు. ఏలా లవంగ తక్కువల జాజి, ఇవన్నీ పొడి చేయాలి. ఇవన్నీ అందులో వేయాలి. మిరియాల పొడి చేయాలి, అది అందులో వేయాలి. అలాగే ఏమంటాం, పటిక బెల్లం అంటాం, మిశ్రీ అంటాం, అది పొడి చేయాలి. పానకంలో 16 పదార్థాలు వేయాలి. 16.
అబ్బా.
మనం ఏం చేస్తాం, నీళ్లు బెల్లం వేస్తాం, కావాలంటే ఇంత యాలకుల పొడి వేసి పానకం అయిపోయింది అనుకుంటాం. భక్తితో చేయాలి, శ్రద్ధతో చేయాలి. ఇవన్నీ కలిపి పానకం చేయాలి. తర్వాత ఇంకోటి వడపప్పు అంటాం. ఇది కూడా శాంతికే. పెసరపప్పు కానీ శనగపప్పు కానీ చేస్తాం. అది కూడా నానబెడతాం, నానాలి బాగా.
అవును.
నానిన తర్వాత నీళ్లు పంపేస్తాం. కొందరు మహానుభావులు వడపప్పులో పచ్చిమిరపకాయలు, కారం, అల్లం ఇవన్నీ వేసి అపవిత్రం చేస్తారు. స్వామి తీయనివాడు. వడపప్పులో కారాలు, ఉప్పులు, మిరపకాయలు, అసలే ఆయన మంటలో ఉన్నాడు, ఇంక ఈ మంట ఎందుకండి స్వామికి? వడపప్పు ఈ స్వామికి కాదు, ఏ స్వామి వడపప్పులో శర్కర వెయ్యి, బెల్లం వెయ్యి, అలాగే సుగంధ ద్రవ్యాలు వెయ్యి తప్ప అందులో మిరపకాయలు, అందులో కారం, అందులో ఇవన్నీ. వడపప్పు అనేది తామసం కాదు, సాత్వికం. చాలామంది పెద్దలు కూడా చేస్తున్నారు. వాళ్ళ ఆచారం, మాకేదో ఆచారం వచ్చిందండి అంటున్నారు. కానీ స్వామి ఉగ్రుడు, దానికి ఉగ్రం ఎందుకు? ఇవి ప్రధానం. తరువాత పాలు, చక్కని ఆవు పాలు, ఆవు పెరుగు, అలాగే వెన్న. నారసింహునికి వెన్న అంటే చాలా ఇష్టం. మనకు క్షేత్రం ఉంది, నృసింహక్షేత్రం. అక్కడ స్వామికి వెన్న రాస్తారు, శరీరం మొత్తం వెన్న రాస్తారు. ఎంతో తెలుసా? 500 కేజీలు.
500 కేజీల వెన్న రాస్తారు. చమత్కారం ఏమిటంటే వెన్న రాసే ముందే చుట్టూ పాత్రలు పెడతారు. స్వామి ప్రభావం. ఇలా రాసి అటు వెళ్ళగానే మొత్తం కరిగి పడుతుంది పాత్రలో నెయ్యి నిమిషాల మీద. ఎప్పుడు ఆ మీద వెన్న కరగదో అప్పటిదాకా రాయాలి. అదే చాలన్నట్టు గుర్తు. ఇలా రాస్తుంటే కరిగి అందులో పడుతుంది, మళ్ళీ రాస్తారు, మళ్ళీ పడుతుంది, మళ్ళీ రాస్తారు. ఎప్పుడు స్వామి ఒంటికి ఆ వెన్న నిలుస్తుందో అప్పుడు ఆపేస్తారు. ఉగ్రస్వామి కదా. అందువల్ల పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, తేనె స్వామికి అభిషేకం చేస్తాం తేనెతోటి, పంచామృతం అంటాం. తేనె ఆరింపు చేయాలి. ఇంకా అన్ని పదార్థాలలో ధర్మ చెప్తారు ధర్మశాస్త్రం. అందరికీ చాలా గొప్ప పదార్థాలు అటుకులు. దాన్ని ఏమంటారు? ధానాహ అంటారు. పృథుక తండులాహ.
ఆహా!
సంస్కృతంలో ఏమంటారు? పృథుక తండులాహ. ఎందుకు అవి, ఎందుకు గొప్పవి అవి అంటే అటుకులు ఎలా చేస్తారు?
బియ్యం.
ఒడ్లు కదా, వాటినే ఉడకబెడతారు కదా, మళ్ళీ ఆరబెడతారు కదా, మళ్ళీ కాస్త వేసి దంచుతారు కదా.
ఆ!
అంటే 4 సార్లు మర్దన అవుతాయి. మొదలు కోస్తాం, కొడతాం, అందరికీ సమానమే. వాటిని మళ్ళీ ఉడకబెడతాం, మళ్ళీ వాటిని ఆరబెడతాం, మళ్ళీ కాస్త వేడి చేస్తాం, మళ్ళీ దంచుతాం. అప్పుడు ఇంత ఉన్న బియ్యం ఇంత డలుపు అవుతాయి. అందుకే పేరు పృథుక తండుల. మనము కూడా ఈ సంసారంలో శరీరం అనేటువంటి ఇందులో భూమిలో పుట్టాం. మనమంతా వడ్ల గింజలమే. మనం కూడా కోస్తారు కదా, పుట్టినప్పుడు బొడ్డు కోస్తారు కదా, తర్వాత కింద పడేస్తారు కదా, తర్వాత నీళ్లు పోస్తారు కదా, మనకు వేడి ఇవన్నీ అవుతాయి కదా. మనం కూడా పైకి వచ్చినాక దంచుతారు కదా. దంచరా? స్నానం అంటే దంచడమే కదా, ఒళ్ళంతా తోమద్దు. ఇక తప్పు చేస్తే ఆ దంచుడు వేరే ఉంటుంది కదా. ఇలా ప్రతి జీవుడు తండు పృథుక తండులమే, అటుకులే. అటుకులంటే జీవస్వరూపమే. అందుకే కృష్ణుడికి అటుకులు అంటే చాలా ఇష్టం. కుచేలుడు ఏమి ఇచ్చాడు?
అటు.
అటుకులే ఇచ్చాడు. నారసింహుడికి అటుకులు అంటే చాలా ఇష్టం. కొందరు మహానుభావులు కొందరు ఆచారం ప్రకారం అటుకులు, బెల్లం, పుట్నాలు ఉంటాయి కదా, వేరుశనగ పలుకులు కలిపి ఆరింపజేస్తారు. మళ్ళీ కష్టం స్వామికి ఎందుకని మనకు కొన్ని ఆచారం ఉంది. కొన్ని ఉపవాసాల్లో అటుకులు పాలల్లో నానబెట్టి తింటారు, పెరుగులో నానబెట్టి తింటారు, ఆకలి తీరుతున్నాయి. మనం తినకుండా అటుకులు పాలల్లో నానబెట్టి స్వామికి ఆరింపు చేయండి, పెరుగులు నానబెట్టి స్వామికి చేయండి, వెన్న నిండా అటుకులు పెట్టి ఆరింపు చేయండి, అటుకుల్లో తేనె పోసి తేనెలో కలిపి ఆరింపు చేయండి. మీరు తేనె కలిపి అటుకులు ఇన్ని తింటే మీకు సాయం దాకా ఆకలి కాదు. చూడండి తేనెలో ఆ గొప్పతనం.
ఇలా ఆయా పదార్థాలలో అటుకులు కలిపి, వేరుశనగ పల్లి, మన పల్లీలు అంటాం మనం, పలుకులు కలిపి ఆరింపు చేస్తాం. ఇక పండ్లు 16 రకాలు, అవి ఆరింపు చేస్తాం. సరే, పులిహోర, దధ్యోదనం, చక్కెర పొంగలి, క్షీరాన్నం. న్యాయంగా నృసింహ జయంతికి 16 రకాల పులిహోర ఆరింపు చేస్తారు. అంటే పులుసుతో చేస్తారు, నిమ్మకాయతో చేస్తారు, మామిడికాయతో చేస్తారు, నువ్వులతో చేస్తారు, ఆవాలతో చేస్తారు, ధనియాలతో చేస్తారు, సొంటితో చేస్తారు. ఇలా మొత్తం 16 రకాలు. కొబ్బరి పొడితో చేస్తారు. 16 రకాల ఓర అంటారు, 16 రకాలు ఉంటాయి. ఇక చక్కెర పొంగలి చక్కెరతోటి, బెల్లంతో, మిశ్రీతోటి చేస్తారు. ఇక దధ్యోదనం ఎలాగూ ఉన్నది. ఇలా నరసింహస్వామికి ఆయన పుట్టింది 14 చతుర్దశి నాడు 14 రకాల పదార్థాలు వేయాలి. అందులో పులిహోర 16 రకాలు ఉంటుంది. తేనె, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పానకము, వడపప్పు కలపండి 14 అయిపోతాయి. ఇవి ఆరింపు చేసి హారతి ఇచ్చి మంత్రపుష్పము చెప్పుకొని స్వామి యొక్క శ్లోకం చెప్పాను ఇప్పుడు, ఆ శ్లోకాన్ని చదువుకొని మళ్ళీ హారతి ఇచ్చి రకరకాల పండ్లు ఉంటాయి ఆరింపు చేసి. ఇవన్నీ ఒక్కళ్ళు చేసుకోకూడదు అని శాస్త్రం. ఇంటికి బంధువులను పిలుచుకోవాలి, పెద్దలను బ్రాహ్మణులను పిలవాలి, అందరినీ కూర్చోబెట్టి ఇవన్నీ చేసి తీర్థం ప్రసాదం అందరికీ ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని శక్తి ఉంటే వారికి బ్రాహ్మణ దక్షిణ ఇచ్చి తీసుకొని అప్పుడు చేసేవాళ్ళు కొందరు భోజనం చేస్తారు, కొందరు ప్రసాదం తీసుకొని జాగరణ ఉంటారు. ఇది విధానం తండ్రి.
మరి.